నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. రాజుగాని సవాల్ సినిమా ప్రదర్శనకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం జ్యోతి థియేటర్లో రాజుగాని సవాల్ సినిమా ప్రదర్శనను పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ సినిమా హీరో రవీందర్తో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, మాలో ఒకడైన రవీందర్ ఈ చిత్రంలో హీరోగా నటించడం చాలా సంతోషంగా ఉంది. దర్శకుడిగా, నిర్మాతగా, హీరోగా ఈ సినిమాను రూపొందించిన రవీందర్కు భవిష్యత్తులో మరిన్ని మంచి అవకాశాలు రావాలి అని కోరుకుంటున్నానని అన్నారు. తర్వాత హీరో, దర్శకుడు, నిర్మాత రవీందర్ మాట్లాడుతూ, సినిమాను వీక్షించడానికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు, ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీరంగూడ దేవస్థానం చైర్మన్ సుధాకర్, శివానందం, కాంగ్రెస్ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సో మాలో ఒక్కడై, మా అందరిలో ఒక్కడై, మరి కలిసిమెలిసి అందరం కూడా తిరిగినటువంటి మాలో ఒక వ్యక్తి మరి మన రవీంద్రన్న ఈరోజు మరి కౌన్సిలర్గా, మరి ఈరోజు సినిమా రంగంలో కూడా మరి రాజుగాని సవాల్ అనే సినిమాలో అన్ను తా అన్ని తానై మరి ఈరోజు హీరోగా, మరి డైరెక్టర్గా, మరి ప్రొడ్యూసర్గా అన్ని తానే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి స్క్రిప్ట్ తీసుకొని మరి ఈరోజు మనందరి ముందుకు రావడం జరిగింది. మరి మా రవీంద్ర అన్న, మరి తప్పకుండా నువ్వు రావాలన్నా, నా సినిమా మొత్తం కూడా చూడాలి అని అంటే మరి ముఖ్యంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది. మాలో ఉన్నటువంటి వ్యక్తి మరి ఇంత అద్భుతంగా, మరి మొదటిసారి అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఈరోజు ఈ యాక్టింగ్ చేయడం జరిగింది. కాబట్టి మరి అన్నకి ఇంకా ముందు ముందు భవిష్యత్తు చాలా ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి ఇంకా గొప్పగా ఇంకా ఎదగాలి, ఇంకా ఇంకా ఇంకెన్నో సినిమాలు తీయాలి, ఇంకా సూపర్ హిట్లు కావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటాం.
అన్న నా మీద ఉన్న అభిమానంతో ఇక్కడ వచ్చిన కాటసీనన్న అభిమానులు మరియు మిత్రులందరికీ మరి ఒక్కసారి ఇంత టైం ఇచ్చి నా సినిమా చూసినందుకు. సీనన్న ఎన్నో ఏళ్ళైందంట సినిమా చూసి, ఆయన గుర్తుకుండా లేని లాస్ట్ సినిమా ఏది చూసినామో. సో ఈ సినిమా చూడటానికి వచ్చిన ఆ సీనన్నకి మొట్టమొదట హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అన్న మరొకసారి మీ ఆశీర్వాదం మాకు ఉండాలి ఎప్పుడు అని కోరుకుంటున్నాను. Thank you once again.